తిరుపతి లడ్డు వ్యవహారాన్ని ఏమైతే ఏమీ లేని చోట రచ్చరచ్చ చేయడం స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఏదో ఒక విధంగా తిరుమల అయితే రెగ్యులర్గా వరుస పెట్టి వార్తల్లో ఉంటూ వస్తూ ఉంది. ఈవెన్ టీటీడీ చైర్మన్ నియామకం దగ్గర నుంచి కూడా పెద్ద ఎత్తున ఆ ఎపిసోడ్ చుట్టూ, ఆయన చుట్టూ ఒక కాంట్రవర్షియల్ డిస్కషన్ అంతా జరిగా అదంతా అయింది అనుకుంటే తిరుపతిలో తొక్కిసలాట, అక్కడ చనిపోవడం, తర్వాత హుండీలలో దొంగతనం, బంగారు బిస్కెట్ల దొంగతనం, అండ్ ఘాట్ రోడ్లో బస్ యాక్సిడెంట్ జరగడం, మళ్ళీ అక్కడ ఒక ఫైర్ షార్ట్ సర్క్యూట్ జరగడం, రకరకాలుగా. మళ్ళీ తాజాగా తిరుమలలో నిన్న సాయంత్రం రాత్రి తిరుమలలో కడప జిల్లాకు చెందినటువంటి భార్యాభర్త వాళ్ళిద్దరి పిల్లలతో కలిసి దేవుడి దర్శనం కోసం వచ్చారు. ఈరోజు వాళ్ళకు దర్శనం ఉంది ఈరోజు. అయితే నిన్న రాత్రి వాళ్ళు తిరుమల ఆర్టీసీ బస్ స్టాండ్కు దగ్గరలో పద్మనాభ యాత్రి నివాస్ అని చెప్పి ఒక సముదాయం ఉంది. అక్కడ వాళ్ళు రూమ్ తీసుకున్నారు. అయితే సెకండ్ అంతస్తులో వాళ్ళిద్దరి పిల్లలు ఆడుకుంటూ ఉన్నారట. 2 సంవత్సరాల బాలుడు, 2-3 సంవత్సరాల బాలుడు సెకండ్ ఫ్లోర్ నుంచి కింద పడి చనిపోయారు. పాపం వాళ్ళ తల్లిదండ్రులు అయితే కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంటే అయ్యయ్యో అసలు భలే బాధ అనిపించింది. 2-2.5 సంవత్సరాల బాలుడేమో సెకండ్ ఫ్లోర్ నుంచి పడి చనిపోయారు. ఏంటి చూడండి, వరుస పెట్టి ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఏంటి సంఘటనలన్నీ. అండ్ మరోవైపు నిన్ననే అక్కడ టీటీడీకి సంబంధించినటువంటి సిబ్బందేనట 5 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఎందుకని? ఆ 300 రూపాయల టికెట్లు ఉంది కదా, అవి వాళ్ళు నకిలీవి తయారు చేస్తూ ఉన్నారట. నకిలీవి తయారు చేసి ఒక 11 మంది దగ్గర నుంచి 19,000 రూపాయలకు అమ్ముకున్నారట. తాజాగా కూడా ఎన్ని జరిగినాయో ఇట్లాంటివి మనకు తెలియదు కదా. విజిలెన్స్ వాళ్ళు పట్టుకున్నారు. ఓవరాల్గా 5 మందినేమో అరెస్ట్ చేశారు. తీరా చూస్తే వాళ్ళు ఆ టీటీడీలో పనిచేసే వాళ్ళేనట. వాళ్ళే నకిలీ 300 రూపాయల టికెట్లు ప్రింట్ చేస్తున్నారట. వరుస ఒకటి రోజు 2-3 సంఘటనలు, ఒకే రోజు 2 హుండీల దొంగతనం, బంగారు బిస్కెట్ల దొంగతనం, నిన్న 2 సంవత్సరాల బాలుడు చనిపోవడం, మళ్ళీ నిన్ననే 5 మంది నకిలీ టికెట్ల పేరుతో వాళ్ళని అరెస్ట్ చేయడం. అసలు వరుస పెట్టి ఏదో సంఘటన జరుగుతూనే ఉందబ్బా.